అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ అనేది రాకముందే రైతుల ఖాతాల్లోకి దాదాపు పదిహేను వేల రూపాయలనైతే ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే పడ్డాయి కొన్ని రోజుల పాటు కూడా. తిరిగి మళ్ళీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అనేది రావడంతో తాత్కాలికంగా ఈ డబ్బుల పంపిణీ అయితే ఆగిపోయిందండి. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి పంపిణీ అయితే ప్రారంభమైంది. రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పంటలు నష్టపోయారో మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ మనకు గత రబీ సీజన్లో కానీ ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి అప్డేటు. ఇక దీనితో పాటు మనకు సున్నా వడ్డీ రైతు భరోసా డబ్బులు కూడా పడతాయండి. గతంలో పడని వారికి మాత్రమే ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేటివి చెక్ చేసుకుని డబ్బులు వస్తాయో రావో తెలుసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు ముందుగానే తెలుసుకుంటారు.